తిరుపతి జిల్లా కోట మండలం గూడాలి కొండపై వెలసి ఉన్న శ్రీ పర్వత వర్ధిని భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో చోరీ యత్నం. కొంతమంది ఆకతాయిలు భీమేశ్వర స్వామి వారి గేట్లను పగలగొట్టి లోపల బర్త్డే సెలబ్రేషన్ చేసుకుని తదుపరి స్వామివారి దర్శనార్థం వారు ఆలయ గర్భగుడి ప్రధాన ద్వారం తాళాలు పగలగొట్టారు. ఆలయ గర్భగుడిలో ఉన్న స్వామివారి ఆభరణాలు గాని పట్టు వస్త్రాలు కానీ ఎలాంటి లేదని ఆలయ ప్రధాన అర్చకుల వెల్లడి. ఈ ఆకతాయిలు ఆలయంలో ఉన్న సీసీ కెమెరాలను ధ్వంసం చేసి వెళ్లారని ఆలయ ప్రధాన అర్చకులు తెలియజేశారు. ఉదయాన్నే స్వామివారికి అభిషేకాలు పూజలకు విచ్చేసిన ఆలయ ప్రధాన అర్చకులు ఆలయ ముఖద్వార గేట్లు, ఆలయ గర్భగుడి గేట్లు తెరిచి ఉండటం వలన వెంటనే ఆలయ ధర్మకర్తకు పోలీస్ శాఖ వారికి తెలియజేశారు. కోట ఎస్ఐ పవన్ కుమార్ ఫిర్యాదు అందించిన వెంటనే స్పందించి తిరుపతి నుంచి క్లూస్ టీంను పిలిపించారు. ఎస్ఐ పవన్ కుమార్ ఆధ్వర్యంలో క్షుణ్ణంగా పరిశీలన చేయించారు. ఈ పర్య ట్రస్ట్ పల్లెమల్లి వెంకటకృష్ణారెడ్డి ఆలయ ప్రధాన అర్చకులు పాల్గొన్నారు. తదుపరి విషయాలు Pragathi News Channel వీక్షించండి.
దర్శనార్థం
మామూలుగా లాక్ వేస్తా లాక్ వేసేది డైలీ వాడేవాళ్ళు వాళ్ళవి వాళ్ళవి కూడా ఉంటాయి.
ఎవరు రెగ్యులర్గా వాడే వాళ్ళు ఉంటారు కదా సార్.
లాక్ వేసుకుని వెళ్తారు కదా.
అన్న, రెగ్యులర్గా లాక్ వేసుకుని వెళ్తారు కదా.
బయట ప్లగ్ ఉంది ఇక్కడ మనం కరెంట్ సప్లై కూడా
ప్లగ్ అంటే ఇటు వస్తుందా?
లోపల ఉంది.
ఇచ్చేసారు కదా,
సునీల్, హలో సునీల్,
ఈ సీసీ కెమెరా ఇచ్చేసారా?
ఇది ఉందనుకొని తీసి కింద పడేసి
పని చేస్తున్నాను వాళ్ళు పెడతా అన్నారు, మేము ఇంకా
పని చేస్తున్నాను, తీసి కింద పడేసాడు
అదే మీరు ఎవరు పెట్టుకున్నారు దాన్ని?
పెడతా.
ఎవరు ఎత్తుకొచ్చి లోపల పెట్టింది?
లోపల
పెట్టి ఉంది.
మీరు మీరు ఎత్తి పెట్టారా?
ఏది?
ఆ వైర్ పెట్టి పెట్టారా?
అంటే మా వాళ్ళు వెనక్కి వాళ్ళు పెట్టింది ఉంది, అది వెనక్కి వాళ్ళు పెట్టింది మనం స్కాన్ చేశారు, ఆర్సీ జిరాక్స్ చేశాను కదా. అది పంపిస్తాను.
సార్ మీరు ఒక్కరు అటు ఉండండి కొంచెం.
పగలగొట్టి
హలో స్వామి స్వామి సార్ వాళ్ళు వస్తున్నారు. వస్తున్నా.
హలో, ఎక్కడ?
ప్రకాశం ఒక్కరోజు
లాక్ వేస్తాను, లాక్ వేసేది డైలీ వాళ్ళు వాళ్ళు లాక్ వేస్తున్నారు.
రెగ్యులర్గా వాడేది
అన్న రెగ్యులర్గా లాక్ వేసుకుని వెళ్తారు కదా, వాళ్ళని పిలవను అన్న.
వస్తున్నా స్వామి వేసుకుంటా చేసి ఇప్పుడే చేశాను స్వామి, ఇప్పుడే చేసి
ఎందుకంటే అదే ఫింగర్ ప్రింట్స్ వాళ్ళకి, ఎందుకంటే దాంట్లో వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ వస్తాయి కదా, వీళ్ళు అవి క్యారీ చేస్తారు అందుకని.
బియ్యం వేసుకునేటప్పుడు ఆయన ఉంటాయి కదా, అందుకని
ఒకటేనా ఉన్నాడు అతను?
వస్తుంది.
వస్తాను, ఇప్పుడే చేస్తాను.
కిందనే కిందనే ఆయన స్వామి.
బీరువా నియమించినారు కదా, ఓపెన్ ఓపెన్ చేశారా?
ఏం చూశాడు స్వామి, స్వామి వచ్చి చూశాడు.
కట్టాలి. వాళ్ళు ఓపెన్ చేసినారా ఏమన్నా?
లేదు లేదు ఉండదు.
లేదు కదా.
వస్తువులు అయితే ఏం పర్లేదు.
విలేజ్.
దేవాలయం దగ్గరికి వచ్చి చిమ్మడానికి వాటికి చేస్తూ వచ్చేస్తే గేట్ తీసేసి ఉన్నది, తలుపులు ఇక్కడ పగలగొట్టి ఉన్నాయి. వెంటనే నాకు ఫోన్ చేశాడు. నేను ఈవో గారికి ఫోన్ చేశాను. వచ్చి చూసాము. ఇన్స్పెక్టర్ గారు ఇందులో ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేస్తే ఇన్స్పెక్టర్ గారు వచ్చారు. వారు చూశారు. ఇక్కడంతా లోపల వస్తువులు ఏమీ తస్కరించలేదు, యథావిధంగానే ఉన్నాయి. కానీ ఇదేదో ఆకతాయి పనిగా అనుకుంటున్నాను నేను. ఇక్కడ మాత్రం ఇక్కడ పుట్టినరోజు పండగ కానీ కేక్ ఏదో కట్ చేసుకున్నట్టుగా కూడా ఉన్నది. ఈ తలుపులు పగలగొట్టారు, దాన్ని తీశారు. వరకే దేవాలయం దేవుని దర్శనం మాత్రం చేసుకున్నట్టున్నారు. మిగతా ఇక్కడ ఏమి వస్తువులు మాత్రం చెల్లా చెదురు కాలేదు. యథావిధిగా ఏ వస్తువులు ఆ వస్తువులుగానే ఉన్నాయి. ఎస్ఐ గారు తిరుపతి నుంచి క్లూ వాళ్ళని
క్లూస్ టీమ్.
టీంని పిలువనంపించారు. ఆ వేలి ముద్రలు అవన్నీ కూడా తీసుకున్నారు ఇక్కడ. మరి ఎవరు చేసినారా ఏమిటనేది దీని మీద ఫర్దర్గా ఎంక్వైరీ చేసి తెలుస్తారని భావిస్తున్నాను.
ఉదయాన్నే స్వామివారు తెలియజే తెలియజేయగానే వెంటనే నేను వచ్చాను ఇక్కడికి. మొత్తం పరిశీలించాను. ఎటువంటి వస్తువులు కానీ ఎటువంటివి ఏమీ తస్కరించినట్టు లేదు. అన్నీ యథావిధిగా ఉన్నాయి. ఇది కేవలం ఆకతాయి వ్యక్తులు చేసిన పనిగానే మేము భావిస్తున్నాము. దీని మీద.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number nine double four zero four five six four double seven.